Hi friends, welcome back to our channel. ఇంక ఇప్పుడు వచ్చేసరికి కోలార్ మార్కెట్లో అన్ని మండీల్లో యాక్షన్ అయితే పూర్తయిపోయిందండి. ఆఫ్టర్ యాక్షన్ తర్వాత రోజు మీద పోల్చుకుంటే ఈ రోజు అయితే కాస్త బెటర్ అని చెప్పుకోవచ్చు రేట్లు అయితే. ఇంకా ఎస్కేఎస్ కిసాన్ మండీలో వచ్చేసరికి ఈరోజు నాటుకాయలో 15 కేజీల బాక్సు, 15 కేజీ బాక్సు 200 రూపాయల నుంచి 800 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 200 రూపీస్ నుండి 800 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు నాటుకాయల్లో. ఇంకా సీడ్స్లో వచ్చేసరికి అంటే హైబ్రిడ్ కాయలు 200 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 200 రూపీస్ నుండి 1000 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు సీడ్స్లో వచ్చేసరికి టాప్ రేటు. ఇంకా ఆంధ్రకాయలు వచ్చేసరికి 200 రూపాయల నుంచి 700 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 200 రూపీస్ నుండి 700 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు ఆంధ్రకాయలు వచ్చేసరికి top and top rate. Okay friends, చూసారు కదా, ఇది వచ్చేసరికి ఎస్కేఎస్ కిసాన్ మండీలోదండి. ఇంకా సిఎంఆర్ మండీ అలాగే చాలా మండీలు అయితే మిగిలి ఉన్నాయి. ఈ మండీలో వచ్చేసరికి ఈరోజు సీడ్స్ 1000 రూపాయలు అయితే top and top rate, 1000 rupees అయితే టాప్ రేటు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవుతుండండి. Thank you for watching.